Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్కి సంబంధించినటువంటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీరు ఏమన్నా మన ఛానల్ తరపున కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులు అమ్మాలనుకున్నా సరే ఈ వాట్సాప్ నెంబర్కి కానీ మీరు కానీ పంపించినట్లయితే గ్రూప్ లింక్ అన్న నేను షేర్ చేస్తాను. సో గ్రూప్ పై క్లిక్ చేసి మీరు గ్రూప్లో అయితే జాయిన్ అయిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులు అయినటువంటి వెంకటేష్ బ్రదర్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి ఈ వీడియో మనకి వచ్చింది. బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్కి సంబంధించినటువంటి పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే బ్రదర్ మెన్షన్ చేయమని చెప్పారు, ఇది ఫొటోస్లో కంటే లైవ్లో చాలా బాగుంటుందని చెప్పారండి. ఫొటోస్కి అయితే సరిగ్గా స్టిల్ ఇవ్వట్లేదని చెప్పారు. సో కొంచెం బెదురులో ఉందని చెప్పారండి పుంజ అయితే. సో ఫొటోస్ అయితే సరిగ్గా దిగట్లేదు. మామూలు మామూలు లైవ్లో అయితే చాలా బాగుంటుందని చెప్పారండి, ఒరిజినల్ క్వాలిటీగా. ఇది పెరు క్రాస్కి సంబంధించినటువంటి పుంజ అండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకి డేగ్గా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీస్ దాకా వస్తుందని చెప్పారు. త్రీ కేజీ అబోనే ఉంటుందని చెప్పారండి. త్రీ కేజీ వెయిట్ కలిగినటువంటి పుంజ అండి ఇదైతే. దీని యొక్క ఏజ్ ఏజ్ విషయం చూసుకున్నట్లయితే జస్ట్ ఎయిట్ మంత్స్ వయసు కలిగినటువంటి పట్టా పుంజగా చెప్పారండి. ఎనిమిది నెలలు వయసు మాత్రమే అండి. ఇప్పుడిప్పుడే కోతలు వేస్తుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా. చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇవే కాకుండా బ్రదర్ దగ్గర మరొక పదిహేను పుంజులు కూడా ఉన్నాయండి. వాటి యొక్క ధరలు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయండి. రెండు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు అయితే పుంజులు అయితే బ్రదర్ దగ్గర లభిస్తాయని చెప్పారండి. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే పుంజులు అయితే ఉన్నాయి. మొత్తం పది పుంజులు ఉన్నాయి. పది పుంజులు కూడా సేల్ పర్పసే ఉన్నాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి, కర్ణాటకలోని బెంగళూరు సిటీకి, తమిళనాడులోని చెన్నై సిటీ వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. లేదు ఒరిస్సా నుంచి ఎవరైనా చూస్తున్నా కూడా వైజాగ్ నుంచి ఒరిస్సాకి వెళ్ళే బస్సెస్లో ఎక్కడన్నా, ట్రైన్స్లో ఎక్కడికన్నా వేయగలనని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మరొక మూడు రాష్ట్రాలకు కూడా బ్రదర్ అనేది ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని చెప్పారండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, సేఫ్గా చేస్తారు.
సో బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉందండి. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికన్నా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే బ్రదర్కి కాల్ చేయండి. సో బ్రదర్ దగ్గర ఇంకా పుంజులు కూడా ఉన్నాయి కదా, వాటికి సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ కూడా పెట్టించుకోండి. మీకు ఓకే అనుకున్న తర్వాతే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడిని చెక్ చేసుకోనండి. మీకు ఒకటి రెండు సార్లు వీడియో కాల్లో చెక్ చేసుకున్న తర్వాత మాకు ఓకే అనుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. పేమెంట్ వేసిన తర్వాత ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోవడానికి ట్రై చేయండి పేమెంట్కి ముందే. నెక్స్ట్ వచ్చేసి మీకు డెలివరీ అయిన రెండు మూడు రోజులు ఏ ప్రాబ్లం ఉన్నా సరే బ్రదర్ అయితే ఫుల్ పేమెంట్ అనేది రీఫండ్ చేస్తానని చెప్పారు, పుంజుకి ఏ ప్రాబ్లం ఉన్నా సరే. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.